కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేటలో శుక్రవారం ఘనంగా నిర్వహించిన మహాత్మా గాంధీ వర్ధంతి కార్యక్రమంలో స్థానికులు, నేతలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కార్యక్రమాన్ని మాజీ జడ్పీటీసీల ఫోరం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉమ్మన్నగారి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తూ ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ గాంధీజీ చూపిన సత్యం, అహింసా మార్గాన్ని అనుసరించాలని సూచించారు. మనోహర్ రెడ్డి ఈ సందర్భంగా పేర్కొన్నారు. నాగిరెడ్డిపేటలో ఒక కాంట్రాక్టర్ గాంధీ విగ్రహాన్ని తొలగించడం బాధాకరమని, మహనీయుల విగ్రహాలను గౌరవించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని, వెంటనే విగ్రహాన్ని తిరిగి ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ వంశీకృష్ణ గౌడ్, బాలాజీ, మసూద్ తదితరులు పాల్గొన్నారు.
కొన్ని కొన్ని తెచ్చుకుంటారు, కొన్ని ఇక కొన్ని చేనులలో కొన్ని తెస్తారు.
మన ఎంపీ సాబు
అవును.
ఎన్ని గంటల దాకా ఉంటారు ఇట్లా?
రోడ్లు స్టార్ట్ చేస్తారు అవి మన రోడ్లలో కూడా అన్నీ అవన్నీ. అది జర ఇక అది పట్టుకో.
పదిహేను సుమారు ఉన్నా.
మన
అమ్మనార్ కొలపరం
ఇప్పుడు చూడలేరు కదా, ఇబ్బంది పెడుతున్నారు.
నమ్ముతావమ్మా, నీ సొంతమా కొనుక్కొచ్చి?
ఫోటో.